రూపంతో వచ్చి నన్ను పీక పట్టుకుని ఊపిరి రాడకుండా చేస్తున్నాడు. నాకు ఇదేంటి ఇలాగా, నాకు అసలు ఎప్పుడు ఇలాంటి కలలు కానీ ఇలాంటి దర్శనాలు కానీ రావే, ఏంటి ఇలాగ వస్తుందా అని అనుకుని ఒక పక్క మదన పడుతున్నాను, ఒక పక్క ఏదో నన్ను చేస్తున్నారు ఎవరో అన్నట్టుగా ఊపిరాడకపోతే ఉన్నట్టుండి సడన్గా నాకు నేనుగానే ఆ చెయ్యి పట్టుకుని గట్టిగా కొరికేశా. వెంటనే నాకు మెలకు వచ్చింది. తీరా చూస్తే ఏం లేదు, నేను ఎక్కడే పడుకున్నాను. మొత్తానికి ఆ రోజు మరలా లేచి కాసేపు ప్రార్థన చేసుకుని, ప్రభువా ఎప్పుడు ఇలాంటి కలలు కానీ ఇలాంటి విషయాలు నాకు తెలియదు, కల వచ్చిందంటే ఏదో మామూలుగా ఏదో కల వస్తుంది, ఆ కల కూడా నాకు సరిగ్గా గుర్తుండదు, అటువంటిది ఎలాంటి కల వచ్చింది ఏంటి అని చెప్పేసి నేను చాలా బాధపడ్డా. ఆ తర్వాత ఆ రోజంతా ప్రార్థనలో ఉన్నాం. రెండో రోజు మరలా రాత్రి నేను పండుకున్నాను. మరలా రాత్రి ఒక స్థలంలో చక్కగా వెన్నెల చేత ఆ పొలాలు మంచి పంటకి అంటే కోతకు వచ్చేసినాయి. పొట్ట మీద అంటారు కదా చేలు, అలా పొట్ట మీదకి వచ్చేసినటువంటి ఆ చేలు ఈ వరదలు వచ్చేసి మొత్తం మునిగిపోతున్నాయంట. మొత్తం మునిగిపోతుంటే నేను చూసి ఉండబట్టలేక ఆ మునిగిపోతున్నటువంటి లేక ఇది మునిగిపోతే పాడైపోతుంది అని అనుకుని నాకు అందినంత మట్టుకు ఆ పనులన్నీ కూడా అలా పట్టుకుని నిలబడ్డాను. నేను ఆ పనులన్నీ ఇలా పట్టుకుని నిలబడ్డాను. అసలు ఇదేంటిది మళ్ళీ ఇలాంటి కళ, నిజంగా నాకు దేవుడు నన్ను ఎంతగా ఎంతగా తన కృప నా మీద హెచ్చుగా చేశాడు అని అంటే కొన్ని విషయాలు నేను చెప్పాలి. ఈ సమయంలో నేను నా బాల్యకాలంలో నుండి మరి నా పట్ల దేవుడు చేసిన కార్యాలు కొన్ని చెప్పాలి. మా తాతయ్య గారు, ఆయన పేరు నేతల ప్రకాశం గారు, ఆయన పేరే నాకు పెట్టారు. ఆయన భీమవరం రూపాంతర దేవాలయంలో సంఘ పెద్దగా ఉంటూ ఏ ఏ సేవకుడు అప్పట్లో మూడు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి సేవకులు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. ఎవరు వచ్చినా అందరికంటే ముందు నన్ను మెల్ల మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరి సేవకుడితో ప్రతిరోజు అంటే ప్రతి ఆదివారం ప్రార్థన చేపిస్తూ అడిగేవారంట, నాకు ఒక్కడే కొడుకు కానీ నా కొడుక్కి ముగ్గురు కొడుకులు పుట్టారు, అంటే నాలుగో వాడు పుడతాం లేక ఐదో వాడు పుడతాం తాతయ్యకి తెలియదు, ఈడు పెద్దోడు కాబట్టి ఈడు సేవకుడిగా చేయాలి, మీరు ప్రార్థన చేయండి అని ఆ రోజుల్లోనే మా తాతయ్య గారు ఆ తీర్మానం తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది సంవత్సరాలకి మా అమ్మ రక్షణ పొందిన తర్వాత నన్ను అంటూ ఉంది, అరే నువ్వు చదువుకుంటే ఎంతవరకు చదువుకుంటావో చదువుకో, ఉద్యోగాల మీద ఆశ పెట్టుకోకు, నేను ఇంటికి పెద్దోడు కాబట్టి నిన్ను సేవకి ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు చదువుకో, చదువుకున్న తర్వాత సేవలోకి రా అన్నారు. అందు అబ్బా సేవ లేదు ఏమి లేదు, నువ్వేంటమ్మా ఇలా ఎందుకు మొక్కుకున్నావు నువ్వు, నేను సేవ ఏమి చేయను అని చెప్పేసి నేను తిరుగుబాటు చేసి నా ఇష్టం వచ్చినట్లుగా నేను తిరిగాను. పిల్లల జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఆ రోజుల్లో ఆదివారం గుడికి మానేవాళ్ళం కాదు, చాలామంది సేవకులు ప్రార్థన చేస్తూ ఉండేవారు. బ్రదర్ జో మధు అని అన్న చెల్లెలు ఇద్దరు వచ్చారు ఒకరోజు భీమవరం గ్రౌండ్లో మీటింగులు పెట్టడానికి. అమ్మ కూడా కొన్ని కొన్నిసార్లు వేరే స్థలానికి వెళ్ళినప్పుడు, రే బండి వేసుకుని రారా నన్ను తీసుకెళ్ళరా అంటే అక్కడికి వెళ్ళినప్పుడు అలాంటి చోట్ల కూడా ప్రార్థన చేపిస్తే అందరూ చెప్పే మాట ఏంటంటే, నువ్వు సేవకుడవు అనేవారు. ఎక్కడికి వెళ్ళి ఇదే మాట అంటున్నారు ఏంట్రా బాబు అనుకునేవాడిని. అన్న చెల్లెళ్ళిద్దరు కూడా లూథరన్ హై స్కూల్ గ్రౌండ్లో మీటింగులు పెడితే వాళ్ళు మీటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ వరుసగా ప్రార్థన చేస్తూ ఉండేవారు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే నేను అను నేను కూడా ఆ నైట్ నైట్ మూడు నాలుగు అయిపోయేది. ఆ ఆ సమయం వరకు అక్కడే గ్రౌండ్లో ఉండి లైన్లో నిలబడి నా ముందు అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళా. ఆయన దగ్గరికి ప్రార్థన చేసుకుంటే ఆయన అందరి దగ్గర చెయ్యేసి చిన్న ఒక నిమిషం ఒక నిమిషం కూడా చేసేవారు కదా, ఎలాగని అలాగని వచ్చేవారు. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది దగ్గరికి వచ్చేసరికి కొన్ని ప్రత్యేకంగా ఒక నిమిషం అన్నా మాట్లాడేవారు, కొంతమందిని ఎలాగనగా అలా పంపించేసేవారు. ఆ సమయంలో నేను కూడా వెనకాల వెళ్ళి నుంచుంటే నా నా తల మీద చేయి పెట్టి వెంటనే ఇలా వదిలేస్తారనుకున్న ఆయన్ని నన్ను అలా పట్టేసుకున్నాడు. ఆయన ఒక ప్రవచనమెత్తి మాట్లాడుతూ ఉన్నాడు, నా కుమారుడా నువ్వు నా సేవకుడవు, నువ్వు నా సేవ చేయాలి అని. సరే నేను అనుకున్నాను ఇలాగే చెప్తారేమోలే, ఎక్కడికి వెళ్ళినా నా గురించి ఇదే చెప్తున్నారు అనుకుని, సరే వాళ్ళ చెల్లెలేమో ఇంకో పక్కన ప్రార్థన చేస్తుంది. నేను అనుకున్నాను ఇక్కడ అయిపోయింది కదా, సరే ఈవిడ దగ్గరికి వెళ్దాం అని అనుకుని మళ్ళీ ఇంకో లైన్లో నుంచుని ఆవిడ దగ్గరికి వెళ్ళా. ఆవిడ దగ్గరికి వెళ్తే లైన్లో నుంచి నుంచుని కాసేపటికి ఆవిడ కూడా అలాగా ప్రార్థన చేస్తూ చేస్తూ తక్కువ నచ్చి నేను చెయ్యగానే అలాగ ఆగిపోయింది. ఆగిపోతే ఆ తల్లి అన్నది, నిన్ను తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎన్నుకున్నాను, నువ్వు నా మాట విను అన్నది. ఎక్కడింటాం, మాట వినే స్వభావం అంది. అక్కడ అంగు అనుకుని వచ్చేసాను, మరలా మామూలు మన పరిస్థితి మందే. ఇలాగా చాలా సందర్భాల్లో అమ్మ ద్వారా కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు కానీ, అప్పటికి వివాహం కాల, చాలా చిన్న వయసు, పదిహేను పదహారు పద్దెనిమిది ఆ సంవత్సరాల వయసులో, ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట. ఇంక వీళ్ళు ఎలాగంటారులే అని చెప్పేసి నేను నాకు నచ్చిన మోటార్ ఫీల్డ్లో ఎందుకు దాంట్లోకి పోయా. తర్వాత వివాహమైంది, పిల్లలు పుట్టారు, సేవలోకి వచ్చాను. సేవలోకి వచ్చినటువంటి తొలి దినాలలో భీమవరంలో ఒక మీటింగ్ జరిగింది. ఆయన అనపర్తి నుంచి వచ్చారు, ఆయన ఇస్రాయేల్ గారని. ఆయన మీటింగ్ పెడుతున్నప్పుడు ఒక వర్షం అలా వచ్చేస్తుంటే స్టేజ్ మీద నిలబడి ఇలాగ ఆపేసాడు ఆయన ప్రార్థన చేసి.
ఆశ్చర్యం వేసింది నాకు. మీటింగ్ బాగా జరిగిపోయింది. నేను ప్రారంభ దినాల్లో ఉన్నాను కదా, నన్ను కూడా స్టేజ్ మీదకి పిలిచారు. వెంటనే జరిగిన సంఘటన ఏంటంటే, నన్ను తీసుకుని వచ్చి ఆ భోజనం కాడికి, మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం కాడికి వెళ్ళినప్పుడు ఆయన గురించి చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు ఆయన దగ్గర. నేను నేను నాకు అనిపిస్తుంది ఒక పక్క చేయించుకుందాము అని అనిపిస్తుంది, ఒక పక్క ఎందుకులే అనిపిస్తుంది. కానీ ఉండబట్టలేక అందరూ వెళ్ళిపోయిన తర్వాత, అయ్యా నా కొరకు కూడా ప్రార్థన చేయండి అన్నాను. ఏనాయన మీరు సేవకులే కదా అన్నాడు. లేదండి ఈ మధ్య వచ్చాను, ఒక చిన్న ప్రార్థన చేయండి అన్నాను. ఆయన అలా నా నెత్తి మీద చేసి ఒక రకమైనటువంటి చూపు నా మీద చూసి, నాతో నువ్వు అబద్ధం ఆడుతున్నావా అన్నాడు. అదేంటండి ఈ మధ్య వచ్చానండి, సంవత్సరం కూడా అయ్యి ఉండదేమో నాకు. లేదు లేదు, నీ మీద చాలా కృప ఉందయ్యా, నువ్వు దేవుని మాట వినుండుంటే, దేవునికి లోబడి ఉంటే ఈరోజు కనీసం నువ్వు యాభై సంఘాలు కట్టాలి. ఈ వయసు వచ్చినా సరే నువ్వు ఇలాగున్నావు, ఇప్పుడే వచ్చానంటే నాకు నమ్మబుద్ధి నమ్మబుద్ధి కావట్లా అని ఆయన నన్ను హెచ్చరిక చేశారు. ఆ రోజు నుంచి ఆ మాటలు బాగా మధ్యలో ముద్ర వేయబడ్డాయి. సరే దేవుని పనిలోకి వెళ్తున్నాం కదా, దేవుడు ఇస్తాడులే, దేవుడు చూస్తాడులే అని నేను ఎదురు చూస్తూ గడిచినటువంటి కొన్ని సంవత్సరాలుగా ఆ ఎదురు చూస్తూ వచ్చాం. కానీ మరి దేవుని చిత్తం ఇక్కడికి రావటం, అమ్మ అయ్యగారు ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళటం, ఇవన్నీ అప్పటికప్పుడు అలా జరిగిపోవటం వల్ల ఇంకెక్కడ రావటం జరిగింది. పిల్లలు, ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అని అంటే, నిజంగా దేవుడు తన కృప నా ఎడల ఎంత హెచ్చుగా చూపించాడో నేను గ్రహించలేకపోయా గ్రహించలేకపోయా నేను గ్రహించే సమయానికి సగం ఆయుష్ అయిపోయింది. కానీ దేవుని పనిలో నమ్మకస్తుడిగా ఉండాలి, దేవుని పనిలో యథార్థవంతుడిగా ఉండాలి. మొదటి రోజు కూడికకు వచ్చినటువంటి, ఆ వాక్యం చెప్పడానికి వచ్చినటువంటి నయోమి గారు కూడా ఏం చేశారంటే, లాస్ట్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేయండి అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పి, ఒక ఏడుగురు బయటికి వెళ్ళి ప్రార్థన చేద్దాం రండి అని చెప్పేసి వెనక్కి తీసుకెళ్లారు. అందులో కొంతమంది మన స్త్రీలు, ఒకరిద్దరు పురుషులు అక్కడికి వచ్చి ప్రార్థన చేశాం. ఆమె కూడా అన్నటువంటి మాట ఏంటంటే, ప్రార్థన చేస్తూ చేస్తూ చేస్తూ, అయ్యా ఈ స్థలంలో దేవుని యొక్క వెలుగు సమృద్ధిగా ఉన్నది, అసలు నేను ఇంత వెలుగు చూసి చాలా కాలమైంది, చాలా కృప ఉందయ్యా మీ మీద, దేవుడు తప్పకుండా మరింత శ్రేష్టమైన పరిచర్య దేవుడి మీ ద్వారా చేయించబోతూ ఉన్నారు అని చెప్పి వెళ్తూ వెళ్తూ అన్న మాట ఏంటంటే, అనయ్య మూడు రోజులు ఎలాగా ఉన్నారు కదా, ఇంకో రెండు రోజులు నాకు ఎందుకు ప్రేరేపణ వస్తుంది, ఐదు రోజులు కంప్లీట్ చేసిండి అన్నయ్య అన్నది. ఐదు రోజులు అయింది ఇంటికి ఇవాళకి. ఐదు రోజులుగా నా ఉమ్ము కూడా నేను మింగల.
దేవుని యొక్క సన్నిధిలో దేవుడిచ్చిన శక్తి, దేవుడిచ్చినటువంటి కృప ఈరోజు వరకు దేవుని యొక్క సన్నిధిని అనుభవించడానికి దేవుడు కృప చూపించుకుంటూ వచ్చారు. గత కొద్ది కాలంగా అయ్యా ఒకవేళ ఏదైనా నాలో లోపం ఉంటే, పొరపాట్లు ఉంటే మన్నించు, క్షమించు. కొన్ని కొన్నిసార్లు ఎలాకోలంగా మాట్లాడతాం, కొన్ని కొన్నిసార్లు నవ్వుతూ మాట్లాడతాం, కొన్ని కొన్నిసార్లు ఏదో అనాలోచనగా పలుకుతాం, అనాలోచనగా చూస్తాం, అనాలోచనగా అంటాం. ఇలాంటి వాటన్నిటి నుంచి నన్ను తప్పించు నాయన. ఇక నన్ను ఎన్నడూ కూడా నన్ను మీరు దాటిపోవద్దు, విడిచిపెట్టవద్దని ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. ప్రియులారా, దేవుడు తన కృప నిజంగా హెచ్చుగా చేసి ఇంతవరకు తన దయగలిగిన రెక్కల చాటున కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. అందుని బట్టి నేను దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని, కొద్ది మాటలను మనందరి వెనుకిడిలో దీవించునుగాక. ఆమేన్.